అన్న, ఇదేంది?
తండ్రి యేసు నామములో తండ్రి, కుమార్తెకు మంచి ఆరోగ్యం, సంపూర్ణమైన స్వస్థత ప్రభ తండ్రి. యేసు నామములో తండ్రి, ఏ బలహీనతలు అయితే ఉన్నాయో ప్రభ, కుమార్తెను ముట్టి స్వస్థపరచబడును గాక. యేసు నామమును ముట్టి స్వస్థపరచబడును గాక తండ్రి. యేసు నీ రక్తం ప్రభ తండ్రి, రోగి పైన పోసిన ప్రార్థన, విశ్వాసమైన ప్రార్థన ఒక రోగిని స్వస్థపరుస్తున్న ప్రభ యేసు నామంలో తండ్రి, ఆ సిమ్టమ్స్ అంతా కాలిపోవును గాక, స్వస్థత కలుగును గాక.
టైం లేదు కదా అందుకే.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. పడతాను నీదా
అదిగో ఆయన కూడా రాములన్న అయితే రామారావు అని పెట్టిండు. రామారావు అంటే ఎవరు వత్తలేదు, పేరు నామకరణం చేస్తుండ అన్న. అది.
సంపూర్ణమైన స్వస్థత విడుదల ఏసు నామములో దయచేయబడును గాక. ప్రతి బలహీనతలో నజరేయుడైన ఏసు నామములో తండ్రి ఈ దేహంలో నుంచి వెళ్ళిపోవును గాక, స్వస్థత కలుగును గాక.
ఆడ ఆడోళ్ళు హాయిగా ఉంటారు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరు ఆడోళ్ళు అందరూ.
నీకు అయ్యయ్యయ్య, నువ్వు ఒకసారి లేచి నిలబడు, లేచి నిలబడు. నేను ఏడుకోను, ఇది అసలు సార్ చెప్తా. చేతుల పైకి బైబిల్ తీసుకో. అదే మళ్ళీ ఏసు నామంలో తండ్రి కుమార్తెను ముట్టి స్వస్థపరచబడును గాక. నొప్పులు పెడుతున్న ప్రతి చీకటి శక్తులను ఏసు క్రీస్తు నామములో తండ్రి లయమైపోవును గాక తండ్రి. ఏసు నామములో తండ్రి ప్రతి చీకటి శక్తులను ఏసు క్రీస్తు నామములో తండ్రి లయం చేయబడును గాక తండ్రి. ప్రతి చీకటి శక్తులు ఏసు నామములో తండ్రి లయమైపోవును గాక. స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత జరుగును గాక.
కొంచెం దూరం దూరం ఉండండి అమ్మా, కొంచెం దూరం దూరం ఉండండి.
ఆమేన్, ఆమేన్. నువ్వు కంట్రోల్ చేస్తావు ఇక్కడ వీళ్ళు మాట్లాడలేరు.
జరగండి అమ్మా, జరగండి అమ్మా, మీద పడితే ఏమైనా ఇబ్బంది అవుతుంది.
విడుదల కలుగును. ప్రతి చీకటి శక్తులను ఏసు నామములో తండ్రి ముట్టి స్వస్థపరచబడును గాక.
అమ్మా కొంచెం జరగండి అమ్మా, మీద పడితే ఇబ్బంది అవుతుంది, మీకే ఇబ్బంది అవుతుంది.
కుమార్తెను ముట్టండి, స్వస్థపరచండి. ఏ చీకటి లేక ప్రభా ఏసు నామములో తండ్రి ప్రతి చీకటి శక్తులను ఇప్పుడే ఈ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోండి. మంచి విడుదల కలుగును గాక. ఇక్కడ నొప్పి చేసుకోవడం పరిశుద్ధాత్ముడ ఏసు నామములో తండ్రి కుమార్తెలో ఉన్న ప్రతి చీకటి ప్రభ తండ్రి ఏసు నామములో తండ్రి కిడ్నీ నాయ ప్రభ తండ్రి ఏసు నామములో తండ్రి ఏసు నామములో తండ్రి ఈ గడ్డ పగిలిపోను గాక, ఈ గడ్డ పగిలిపోను గాక, ఈ గడ్డ పగిలిపోను గాక, గడ్డ పగిలిపోను గాక. కొంచెం సేపు తీసుకో. గడ్డ పగిలిపోను గాక తండ్రి. చెక్ చేస్తున్నా కానీ ప్రభా ఏసు నామములో తండ్రి నీ హస్తం ముడుతున్నా ప్రభా. టచ్ ఏసు నామములో తండ్రి, టచ్ టచ్ ఏసు నామములో తీసుకుంటాను.
యేసు నామములో తండ్రి గడ్డ పగిలిపోను గాక తండ్రి. చెక్ చేస్తున్నాగానే ప్రభ తండ్రి రిపోర్ట్ యేసు నామములో తారుమారు అవును గాక. గొప్ప అద్భుతం జరుగును గాక. యేసు నామంలో స్వస్థత కలుగును గాక. యేసు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. యేసు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. ఈ గడ్డ పగిలిపోను గాక ప్రభ, గడ్డ పగిలిపోను గాక. యేసు నామములో గడ్డ పగిలిపోను గాక. టచ్ యేసు నామములో తండ్రి పగిలిపోను గాక. గొప్ప విడుదల, స్వస్థత, సంపూర్ణమైన స్వస్థత విడుదల యేసు నామములో కుమార్తెకు కలుగును గాక. ఆమేన్, ఆమేన్. యేసు నామములో తండ్రి మంచి సంపూర్ణమైన విడుదల. భయపెడుతున్న దురాత్మ శక్తులను యేసు నామములో తండ్రి విడుదల కలుగును గాక తండ్రి. భయపెడుతున్న ఆత్మ యేసు నామములో తండ్రి దేహంలో నుంచి వెళ్ళిపోను గాక. మంచి విడుదల కలుగును గాక. కుమార్తెను ముట్టండి, స్వస్థపరచండి, నామానికి మహిమ తెచ్చుకున్నాను గాక. ఆమేన్. మంచి విడుదల ప్రభ తండ్రి, సంపూర్ణమైన స్వస్థత విడుదల. ప్రతి బలహీనతల ప్రభ, కుటుంబాన్ని ఆవరిస్తున్న చీకటి ప్రభ యేసు నామంలో తండ్రి స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక. యేసు నామములో తండ్రి ముడుతున్న ప్రతి చీకటి శక్తులను లయం చేయబడును గాక.
అక్కడ నిలబడితే ఇద్దరు వస్తారు కదరా. ఈ పాస్వర్డ్ వస్తుంది అడుగు.
గొప్ప విడుదల, గొప్ప విడుదల కలు ఇక్కడ చేతుల పైకి ఎత్తు, కళ్ళు మూసుకో. యేసు నామములో తండ్రి థైరాయిడ్ దయ్యమా నీతో మాట్లాడుతున్న నజరేయుడైన యేసు నామములో తండ్రి థైరాయిడ్ నాయన ప్రభు సిమ్టమ్స్ అంతా కాలిపోను గాక. నీ రక్తం ప్రోక్షిస్తున్న ప్రభ, ఏ చీకటి తండ్రి కుమార్తె మీద ఆవరిస్తున్నారు యేసు నామంలో తండ్రి ప్రతి చీకటి బ్రేక్ అవును గాక. ఆమేన్, ఆమేన్. ఆమేన్. యెహోవా ఇచ్చు బహుమాన ప్రభు తండ్రి శాంతి, సమాధానం, నెమ్మది ప్రభ కుమార్తెకు అనుగ్రహించబడును గాక. యేసు నామములో తండ్రి ఏ చీకటి ప్రభ కుమార్తెను ఆవరించకుండా ప్రభ గొప్ప విడుదల కలుగును గాక. యేసు నామములో గొప్ప విడుదల కలుగు. ఆమేన్, ఆమేన్. ఓకే తండ్రి. స్వస్థత విడుదల ప్రభ యేసు నామములో కుమార్తెకు అనుగ్రహించబడును గాక. ప్రతి బలహీనతలు నజరేయుడైన యేసు క్రీస్తు నామములో తండ్రి కాలిపోవును గాక. గొప్ప సాక్ష్యం కుమార్తె చెప్పుకొనును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధాత్మ, హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ, హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ, హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ, హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ. యేసు నామములో తండ్రి షుగర్ నాయన నజరేయుడైన యేసు నామములో తండ్రి కుమార్తెకు మంచి విడుదల జరుగును, మంచి విడుదల నజరేయుడైన యేసు నామములో తండ్రి కలుగును గాక, జరుగును గాక. టచ్ యేసు నామములో తండ్రి ఫ్రీ బాడీ ప్రభా. సిమ్టమ్స్ అంతా కాలిపోవాలి యేసు నామములో, సిమ్టమ్స్ అంతా కాలిపోవాలి ప్రభా, సిమ్టమ్స్ అంతా కాలిపోవాలి. నీ రక్తం ప్రోక్షిస్తున్న ప్రభా ప్రతి చీకటి యేసు నామములో దేహంలో నుంచి వెళ్ళిపోను, గొప్ప విడుదల కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే తల్లి, స్వస్థత, నీ చూపులో స్వస్థత ప్రభా, నీ నీడలో స్వస్థత యేసు క్రీస్తు నామములో తండ్రి. నీ కన్నుల ప్రభ ఆటంకపడుతున్న ఆ చీకటి, ఆ గుడ్డి దయ్యము ఈ దేహంలో నుంచి వెళ్ళిపోను. ఆ గుడ్డి దయ్యము యేసు నామములో తండ్రి కళ్ళు తెరవబడును గాక తండ్రి. యేసు నామములో తండ్రి స్వస్థత కలుగును గాక ప్రభ తండ్రి. యేసు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. యేసు నామములో స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక. యేసు నామములో స్వస్థత కలుగును గాక, స్వస్థత జరుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత జరుగును గాక. యేసు నామములో తండ్రి కళ్ళు ప్రభ తండ్రి తెరవబడును గాక, తెరవబడును గాక. ఆమేన్, ఆమేన్.
యేసు నామములో తండ్రి వెలుగుదూత, యేసు నామములో తండ్రి, యేసు నామములో టచ్ వెలుగుదూత, మో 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 వెలుగుదూత యేసు నామములో తండ్రి ముట్టి స్వస్థపరచు, ముట్టి స్వస్థపరచు. యేసు నామములో స్వస్థత కుమార్తెకు కలుగునుగాక. డిస్టర్బ్ చేస్తున్న ఆత్మ యేసు నామములో దేహంలో నుంచి వెళ్ళిపోవునుగాక. కుమార్తెకు మంచి విడుదల, సంపూర్ణమైన స్వస్థత ప్రభ. నీ సన్నిధిలో గొప్ప సాక్ష్యం కుమార్తె చెప్పుకొనును గాక, జరుగును గాక, చెప్పుకొను గాక, జరుగును గాక. యేసు నామములో తండ్రి ముట్టండి, స్వస్థపరచబడును గాక. స్వస్థత కుమార్తెకు కలుగును గాక. ఆమేన్, ఆమేన్. కుటుంబంలో ప్రభు తండ్రి ఎదుర్కొంటున్న చీకటి శక్తులను యేసు నామములో తండ్రి బంధిస్తున్నాం ప్రభు. ఈ కుమార్తెను చూస్తున్నాను ప్రభు, భయము కలుగును గాక. యేసు నామములో భయం కలుగు. ఎక్కడైతే ప్రభు తండ్రి ఎగ్జామ్ విషయంలో ప్రభు తండ్రి అన్ని విషయాల ప్రభు మంచి వివేచన యేసు నామములో కుమార్తెకు కలుగును గాక. డిస్టర్బ్ చేస్తున్న ప్రతి మాంత్రిక శక్తి కట్లు తెంచివేయబడును గాక. యేసు నామములో తెంచివేయబడును గాక. ముట్టండి, స్వస్థపరచండి ప్రభు. క్షేమంలో కుమార్తెకు కలుగును గాక ప్రభు. ఆశపడుతున్న ప్రభు తృప్తిపరిచే దేవుడు, నమ్మదగిన దేవుడు తండ్రి. మంచి వివేచన ప్రభు తండ్రి కుమార్తెకు అనుగ్రహించబడును గాక. ఈ సాక్ష్యం చెప్పుకోను గాక. ఆమేన్, ఆమేన్. యేసు నామములో తండ్రి స్వస్థత కలుగును గాక. మంచి ఆరోగ్యం, సంపూర్ణమైన స్వస్థత విడుదల యేసు నామములో జరుగును గాక, కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆమేన్.
ఇప్పుడే వచ్చిన అన్న, నువ్వు పాడిన పాట రికార్డ్ చేసిన.
యేసు నామములో తండ్రి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో తండ్రి ఎలాంటి డిస్టర్బెన్స్ కాకుండా ప్రభు తండ్రి బలహీనతలు పెడుతున్న మాంత్రిక శక్తులను ప్రభు తండ్రి అయ్యా ఆ గర్భం పైన ప్రభు ఎలాంటి చీకటి అయ్యా కనుదృష్టి పడకుండా ప్రభ చక్కటి గర్భఫలం నాయన ప్రభ నువ్వు కుమార్తెకు అనుగ్రహించి ప్రభ నీ సన్నిధిలో సాక్షి బిడ్డగా కుమార్తె ఉండును గాక, సాయం చేయబడును గాక. అరికాలు మొదలు పెట్టుకుని కొన్ని వెంట్రుకల దాకా ప్రభ నీ శక్తి కుమార్తెపై దిగును గాక, క్షేమములు కలుగును గాక. Amen, amen, amen. Okay తల్లి, ఇప్పుడు కడుపులో నొప్పి వస్తుందా? ఇప్పుడు వస్తుందా? లేదు. ఇంకా ఏంటవుతుంది? ఓకే, విశ్వాసంతో చేతులు పైకి అది నోట్లో వస్తుంది కొంచెం. ఇంకా ఒకసారి చేతులు పైకి యేసు నామంలో తండ్రి నొప్పి పెడుతున్న దయ్యమా యేసు నామంలో నొప్పి పెడుతున్న చీకటి యేసు నామములో తండ్రి, యేసు నామములో స్వస్థత ప్రభ తండ్రి కలుగును గాక, కలుగును గాక, యేసు కలుగును గాక, కలుగును గాక. టచ్, టచ్ యేసు నామములో తండ్రి, మో యేసు క్రీస్తు నామములో తండ్రి, మో యేసు నామములో తండ్రి, టచ్. మొక్కలకెళ్ళి రావాలి యేసు నామములో తండ్రి, స్వస్థత జరగాల యేసు నామములో తండ్రి. నొప్పి పెడుతున్న ప్రతి చీకటి శక్తులను యేసు విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, స్వస్థత జరుగును గాక. ఒకసారి లేపండి, ఎవరు లేపటే లేపరా, భయం అవుతుందమ్మా? లేపేం కాదు, లేపు. ఒకసారి కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. యేసు నామంలో స్వస్థత. తల తిరుగుతున్న చీకటి యేసు నామంలో తండ్రి దేహాన్ని వదిలే, యేసు నామంలో వదిలే. కడుపులో ఉన్న చీకటి యేసులో వాంతి రూపంగా బయటికి వచ్చును గాక, యేసు నామంలో బయటికి వచ్చును గాక, బయటికి వచ్చును గాక, బయటికి వచ్చును గాక, బయటికి వచ్చును గాక, యేసు నామంలో బయటికి వచ్చును గాక. తలను డిస్టర్బ్ చేస్తున్న ఆ మాంత్రిక శక్తులను యేసు ఫ్రీ అవును గాక. టచ్, ఫ్రీ అవును, ఫ్రీ అవును, ఫ్రీ అవును గాక, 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 ఫ్రీ అవును గాక. యేసు నామంలో ఫ్రీ అవును గాక, ఫ్రీ అవును గాక. యేసు నామంలో తండ్రిలో వదిలే, యేసు నామంలో తండ్రి స్వస్థత కలగాల, యేసు నామంలో స్వస్థత జరగాల, స్వస్థత కలగాల, స్వస్థత కలగాల. బాడీ మొత్తం ఫ్రీ అవును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఓకే, కాండం నజరేయుడైన యేసు క్రీస్తు నామములో తండ్రి కళ్ళు మూసుకున్నాం, కళ్ళు మూసుకో, ఇసుట్రా, ఇసుట్రా. యేసు నామములో తండ్రి నిర్గమకాండంలో ప్రభు తండ్రి మూగవాడుగా చెవిటివాడుగా కలగజేసింది యెహోవానైనా నీవే కదా తండ్రి, నువ్వు అన్నావు కదా ప్రభా. యేసు నామంలో తండ్రి కుమారుడు నోరు తెరవబడును గాక, క్లియర్ అవును గాక. యేసు నామంలో తండ్రి నోరు తెరవబడును గాక, క్లియర్ అవును గాక, మంచి విడుదల కలుగును గాక, మంచి విడుదల కలుగును గాక, ముట్టండి స్వస్థపరచబడును గాక. ఆమేన్, ఆమేన్. ప్రేరాలు చేతులు పైకెత్తు. యేసు నామంలో తండ్రి స్వస్థత, యేసు నామములో స్వస్థత, యేసు నామములో స్వస్థత, యేసు నామములో స్వస్థత. యేసు నామములో బలహీనత పెడుతున్న ప్రతి చీకటి ప్రభ, యేసు నామములో ప్రతి బలహీనతల ప్రభ, యేసు నామములో ప్రతి బలహీనతల ప్రభ, ప్రతి బలహీనతల ప్రభ కుమార్తెకు మంచి విడుదల, సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక, మంచి విడుదల, సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే తండ్రి. యేసు నామంలో తండ్రి, యేసు నామంలో స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక. నీ నామంలో ప్రకటిస్తున్నానయ్యా, స్వస్థత కలుగును గాక, మంచి ఆరోగ్యం, సంపూర్ణమైన స్వస్థత, విడుదల యేసు క్రీస్తు నామములో జరుగును గాక, యేసు నామములో జరుగును గాక, యేసు నామములో జరుగును గాక, యేసు క్రీస్తు నామములో తండ్రి జరుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే తల్లి, మంచి విడుదల తండ్రి. వివాహం అన్నిటికంటే ఘనమైన ప్రభ. కుమారుడు వివాహం త్వరలో జరుగును గాక. నీ సన్నిధిలో గొప్ప సాక్ష్యం చెప్పుకొనును గాక. మంచి ఆరోగ్యం, సంపూర్ణమైన స్వస్థత, విడుదల యేసు క్రీస్తు నామములో కలుగును గాక, జరుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచి విడుదల, మంచి మారు మనసు ప్రభు, సంపూర్ణమైన స్వస్థత, విడుదల కుమారుడికి అనుగ్రహించబడును గాక. ఏ బలహీనతలు కుమార్తెను కుమారుడిని ఆవరిస్తున్న ప్రభ, కుమారుడిలో ఉన్న ప్రతి చీకటి ప్రభ వెళ్ళిపోవును గాక తండ్రి. మంచి జ్ఞానము కుమారుడికి అనుగ్రహించండి. డిస్టర్బ్ చేస్తున్న ఆత్మను వెళ్ళగొట్టండి. మంచి ఆలోచన దయచేయండి. ప్రకటిస్తున్న విడుదల జరుగును గాక. యేసు క్రీస్తు నామంలో మంచి విడుదల కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నోట్లో డ్రాప్ చేసుకొని వస్తున్నా. నాకు ఏమైనా థమ్స్అప్ ఇట్లా ఏమైనా ఓపించిన అటకల్లా ఇల్లు ఏడుంది?
ఏది లేదండి
వాళ్ళు అట్లా అనుకోవాలి, ఇంటి పక్కలకు వచ్చి చెప్పినా కదా నేను నన్ను చూసిన ఆయన
నాకు. ఏది అసలు నన్ను ఈ నిన్న చూడటం
మళ్ళీ ఇట్లా ఏమైనా ఇంటికి తోలుకపోయినావా?
వా
వాళ్ళు అట్లే అనుకుంటారు, ఎందుకు తెలియకాళ్ళు.
లేదు. అయినా నేను.
స్వస్థత ప్రభ తండ్రి. కుమార్తెకి ఏ బలహీనతలు ఉన్నాయో ప్రభా, అయ్యా ఆశపడుతుంది ప్రభా తండ్రి. యేసు నామంలో హృదయాన్ని గ్రహించే దేవుడు, వీరికి మంచి విడుదల, సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక, జరుగును గాక. ముట్టండి, స్వస్థపరచండి ప్రభా తండ్రి. ఏ నొప్పి అయితే ఉందో ప్రభా, అది రేపు యేసు నామంలో తండ్రి ప్రకటిస్తున్న స్వస్థత కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏం కాదు, ఈ ప్రేరణ తీసుకో. ఇట్లా పోతావు నువ్వు. విడుదల నజరేయుడైన యేసు నామములో తండ్రి కుమారుడికి అనుగ్రహించబడును గాక. ఇంకా నూతనమైన ప్రభ తండ్రి శక్తి కాలాలు దిగును గాక. ఇంకా క్లియర్గా యేసు నామములో తండ్రి ఫ్రీ అవును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దెబ్బ దెబ్బ నడుచుగా ఒకటి ప్రభ తండ్రి కుమార్తెను ఆవరించకుండా శక్తి దిగును గాక. హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్ముడ శక్తి దిగును గాక. టచ్ యేసు స్వస్థత, స్వస్థత, మంచి విడుదల. ఒకసారి లేపండి, మంచి విడుదల. హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్ముడ యేసు నామములో తండ్రి మంచి రిస్క్ తీసుకో దేవుడు. హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్ముడ నూతనమైన శక్తి ప్రభ తండ్రి ఆవరించబడును కాక. యేసు నామంలో, యేసు నామములో తండ్రి, యేసు నామములో తండ్రి, యేసు క్రీస్తు నామములో తండ్రి మంచి విడుదల, మంచి విడుదల, మంచి విడుదల కలుగును, కలుగును, కలుగును. సర్లే, ఒక్క రెండు నిమిషాలమ్మా. కుమార్తెకు అనుగ్రహించబడును గాక. ఏదైతే ఆలోచన చేస్తుందో ప్రభు అదే జరుగును గాక, కలుగును గాక. ఆమేన్, ఆమేన్. తీసుకోతాను. మన స్వస్థత నొప్పి ప్రభ యేసు నామములో తండ్రి నొప్పి కాలిపోను గాక, నొప్పి కాలిపోను గాక. ఈ కుటుంబంలో ఏ చీకటి ఉందో ప్రభ తండ్రి బంధిస్తున్న యేసు నామములో తండ్రి, బంధిస్తున్న యేసు నామములో, బంధిస్తున్న యేసు నామములో, బంధిస్తున్న యేసు నామములో బంధిస్తున్న ఆ కుమారుడు లేచి నడుచును గాక. నజరేయుడైన యేసు నామములో తండ్రి లేచి నడుచును గాక తండ్రి. ఏ చీకటి ప్రభ తండ్రి కుమారుడిని ఆవరించకూడదు ప్రభ తండ్రి. కుమార్తెను ముట్టి స్వస్థపరచు ప్రభు. ఆ నొప్పి యేసు నామములో క్లియర్ అవును గాక. అరికాల మొదలు పెట్టుకుని కొన్ని వెంట్రుకల దాకా ప్రభు నీ శక్తి దిగును గాక, శక్తి దిగును గాక, శక్తి దిగును గాక, శక్తి దిగును గాక. టచ్ యేసు స్వస్థత, యేసు స్వస్థత కలుగును, స్వస్థత కలుగును, స్వస్థత కలుగును. ఆమేన్, ఆమేన్. ఓకే తల్లి. జ్ఞానము కుమార్తెకు అనుగ్రహించబడును. కాలేజీకి వెళ్తుండగా డిస్టర్బ్ చేస్తున్న ప్రతి చీకటి యేసు నామములో తండ్రి దేహంలో నుంచి నాయన ప్రభ ఎదుర్కొంటున్న చీకటి శక్తులను యేసు నామములో తండ్రి లయమైపోవును గాక, విడుదల జరుగును గాక. కుమార్తెను ముట్టండి, స్వస్థపరచు. యేసు నామములో ముట్టండి, స్వస్థపరచు. యవ్వన కాలంలో ప్రభ తండ్రి ఏ డిస్టర్బ్ చేస్తున్న ప్రభ ఆత్మల ప్రభ ఈ దేహంలో నుంచి వెళ్ళిపోను గాక. యేసు నామములో తండ్రి స్వస్థత శీఘ్రంగా కలుగును గాక. మంచి వివేచన ప్రభ కుమార్తెకు రిలీజ్ చేస్తున్నా యేసు నామములో తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే, చేసుకోండి, సాయం చేయండి, మంచి విడుదల కలగ చేయండి. ఎదుగుతున్న యవ్వన కాలంలో ప్రభ తండ్రి నువ్వు పట్టుకొని వాడుకోండి ప్రభ తండ్రి. అయ్యా ప్రభ తండ్రి యేసు నామములో తండ్రి కుమారుని నాయన డిస్టర్బ్ చేస్తున్న ఎలాంటి ఆత్మలు లేకుండా ప్రభ తండ్రి లయం చేయబడును గాక, విడుదల కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే, కుమార్తెకు మంచి ఆరోగ్యం ప్రభ తండ్రి గొంతున పెడుతున్న దయ్యం ప్రభ యేసు నామములో నాయన ప్రభ స్వస్థత కలుగును గాక. అరికాల మొదలు పెట్టుకుని కొండ వెంట్రుకల దాకా ఏ బలహీనతలు ఉన్నాయి ప్రభ నీ రక్తం ప్రోత్సహిస్తున్న ప్రభ యేసు నామములో గొప్ప విడుదల కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పట్టుకో, రాసుకో కాల కుమారుడు ప్రభ పనిముట్టుగా వాడబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏం కాదు, వస్తుంది. నామంలో తండ్రి మీరు కొడుకును ప్రభ తండ్రి సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి, సాయం చేయండి ప్రభ. మీ కుమార్తెని ఇట్లా జ్ఞాపకం చేసుకోండి. నడు నొప్పి, కాళ్ళ నొప్పి, మెడ నొప్పి ఎలాంటిది బలహీనతలు లేకుండా ప్రకటిస్తున్న మంచి ఆరోగ్యం కుమార్తెకు కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏం కాదు సరేనా? రోడ్లో వస్తుందా నామంలో తండ్రి మాటున శక్తులను యేసు నామములో తండ్రి లైవ్ అయిపోను గాక, మంచి విడుదల జరుగును గాక, సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక. నీ రక్తము కుమార్తెకు ప్రోక్షిస్తున్న గొప్ప విడుదల కలుగును గాక, జరుగును గాక, యేసు నామములో జరుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే, నామములో మంచి ఆరోగ్యం, సంపూర్ణమైన స్వస్థత విడుదల కలుగును గాక తండ్రి. ముట్టండి, స్వస్థపరచండి ప్రభు తండ్రి. కుమార్తెపై ఏ చీకటి లేకుండా ప్రభు తండ్రి చీకటి స్వస్థత కలుగును గాక. చీకటి దేహాన్ని వదిలిపెట్టిపోను గాక. చీకటి దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోను గాక. చీకటి యేసు నామములో దేహాన్ని వదిలిపెట్టిపోను గాక తండ్రి. సన్నిధిలో ప్రభు నమ్మకంగా ప్రభు తండ్రి యేసు నామములో తండ్రి స్వస్థత జరుగును గాక, స్వస్థత జరుగును గాక. యేసు నామములో స్వస్థత జరుగును గాక, స్వస్థత జరుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే నామములో తండ్రి స్వస్థత కలుగును గాక, స్వస్థత జరుగును గాక యేసు నామములో తండ్రి. గాయం రేపువాడు నువ్వే, మాన్పువాడు నువ్వే. ఈ గాయము మాన్పబడును గాక, స్వస్థత కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇది నీ రక్తం అది తండ్రి. అయ్యా చెప్పింది నీకు తెలుసు కదా ప్రభు తండ్రి. యేసు నామములో త్రాగుతూ భర్తను మార్చబడును గాక. మంచి విడుదల కుమార్తెకు అనుగ్రహించబడును గాక. ఆశపడుతున్న ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు కుమార్తె ఏదైతే ఆశిస్తుందో, ఏదైతే ఆశపడుతుందో యేసు నామములో అవన్నీ జరుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే, స్వస్థత కలుగును గాక.
ఈ గొంతు నొప్పి ప్రభు తండ్రి, ఏ బలహీనతలు కనుచూపులు ప్రభు తండ్రి, మంచి స్వస్థత కుమార్తెకు అనుగ్రహించబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇందాక మీ ఊరే ఘనమైనది ప్రభు తండ్రి, కుమార్తెను చేసిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం. ముందుంటున్న ప్రతి పరిస్థితుల్లో ప్రభు తండ్రి, అయ్యా ప్రభ, వివేచనతో వెళ్ళుటకు కృప చూపేటండి. వెనికి ముందు ప్రతి పరిస్థితులను మార్చబడును గాక. భార్య భర్త మధ్యలో శాంతి, సమాధానం, నెమ్మది ఏసు నామములో కృప చూపించబడును గాక, సహాయం చేయబడును గాక. కుమార్తెని చేతులకు అప్పచెప్పి ప్రార్థన చేస్తున్నాను. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రభుత్వాన్ని క్లియర్ చేయండి. సమాధానం ఇద్దరికి కలుగును గాక, మంచి ఆరోగ్యంతో ఉండును గాక, జరుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే తీరా అక్కడ మళ్ళీ చెప్పు.
సో నిన్న విడుదలైందిగా అది బలహీనత చెప్ దాన్ని బట్టి ఏంటంటే దేవుడు ఘనత ఘనపరచబడుతుంది.
ఆరాధన జరిగేటప్పుడు ఒక మనిషి నా ముందుకి, అంటే ముఖానికి మొత్తం పసుపు పెట్టుకొని పెద్ద బొట్టు పెట్టుకొని ఒక సైన్యంలో ముందుకు వచ్చాడు.
ఓకే
ముఖంలో మొహం పెట్టేసరికి భయం అయింది.
ఓకే,
నిన్నటికంటే ఇలా చాలా రిలీఫ్గా ఉంది.
ఇవాళ నుంచి రేపు ఫ్రీ ఉంటుంది, చప్పాలు కొట్టు, సరేనా?
ప్రేర్ చేసుకో, ప్రేర్ చేసుకో.
నమ్మకంగా చర్చికి. అమ్మాయి ఇంకా జర పట్టుకొని వరా మంచిగా.
థైరాయిడ్ అయింది.
ఇంకా
నిన్న బలహీనత
నిన్న మొన్నటి కంటే ఇవాళ ఏం లేదు,
మంచిగా ఉంది, హెల్ప్ ఉంది ఇప్పుడు.
నిన్నటికంటే ఇలా పర్లేదు, మంచిగా ఉంది. ఉన్న ప్రాబ్లమ్స్ కన్నా అంటే హుషారుగా ఉంది.
పోతే ఇంకా అయిపోయినాయి, క్లోజ్ అంతే. ఇంకా నువ్వు దేవుని నమ్ము, క్లోజ్ అయిపోయినాయి.
అంతే,
ఓకేనా? ఏసు నామములో తండ్రి, గ్యాస్ ట్రబుల్ తండ్రి నజరేయుడైన ఏసు నామములో తండ్రి, ఈ హస్తం నీ హస్తమైన ఆయన ప్రభు తండ్రి ముట్టండి. గ్యాస్ ట్రబుల్ నజరేయుడైన ఏసు నామములో తండ్రి, ఏసు నామములో తండ్రి, నీ రక్తం ప్రోక్షిస్తున్న ప్రభు తండ్రి, ఏసు నామంలో తండ్రి స్వస్థత, ఏసు నామంలో స్వస్థత. గ్యాస్ ట్రబుల్ తెస్తున్న ప్రతి చీకటి ఏసు నామంలో తండ్రి ఫ్రీ. ఏసు నామంలో తండ్రి గ్యాస్ ట్రబుల్ వదిలే, ఏసు నామంలో మాత్రం కూడా వదిలే, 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 వదిలే. గ్యాస్ ట్రబుల్ చేస్తున్న దయమా వదిలే, వదిలే, వదిలే. ఫ్రీ కావాలా బాడీ, బాడీ ఫ్రీ కావాలా, టచ్ బాడీ ఫ్రీ కావాలా, ఫ్రీ కావాలా, ఫ్రీ కావాలా. గ్యాస్ ట్రబుల్ స్వస్థత కలగాల కుమార్తె, స్వస్థత కలగాల, స్వస్థత కలగాల, స్వస్థత కలగాల, స్వస్థత కలగాల.
జాగ్రత్త.
ఏసు నామములో గ్యాస్ ట్రబుల్ చేస్తున్న దయ్యమా వదిలే, దేహాన్ని వదిలే, వదిలే దేహాన్ని.
సార్ నెమ్మదిగా వచ్చినా మీరేం చేయకూడదు.
టచ్ ఏసు నామములో తండ్రి స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక. ఏసు నామములో స్వస్థత జరుగును గాక. థైరాయిడ్ ఏసు నామములో తండ్రి, థైరాయిడ్ పెడుతున్న దయ్యమా స్వస్థత, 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 స్వస్థత కలుగును గాక. రిలీజ్ చేస్తున్నా ఏసు నామములో తండ్రి, రిలీజ్ చేస్తున్నా ఏసు నామములో, రిలీజ్ చేస్తున్నా ఏసు నామములో, రిలీజ్ చేస్తున్నా ఏసు నామములో, రిలీజ్ చేస్తున్నా ప్రభా, ఏసు నామములో రిలీజ్ చేస్తున్నా ప్రభా. థైరాయిడ్ ప్రభా, ఏసు నామములో థైరాయిడ్, ఏసు నామములో థైరాయిడ్, ఏసు నామములో థైరాయిడ్, ఏసు నామములో థైరాయిడ్, ఏసు నామములో తండ్రి టచ్. పాదాన్ని ఆపుతున్నా ప్రతి మాంత్రిక కట్లను తెంచివేయబడును గాక. ఇప్పుడే మోకాలికి రావాలా, మోకాలు ఏసు నామములో తండ్రి. కొంచెం తీసుకెళ్ళి ఏసు నామములో తండ్రి, ఏసు నామములో తండ్రి. ఆ నిలబడి నిలబడు, నీ కల నీ కాళ్ళ మీద పెట్టు, మొత్తం కాదు, ఇట్లా పెట్టు, జస్ట్ కొన పెట్టు, కొన పెట్టు.
ఇట్లా ఇట్లా ఇగో ఇట్లా.
చేతుల పైకెత్తు. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్ముడా, ప్రతి చీకటి ప్రభ తండ్రి యేసు నామములో తండ్రి ఆ ప్రభావం కుమార్తెలో నుంచి వెళ్ళిపోడుగాక, వెళ్ళిపోవునుగాక, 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 వెళ్ళిపోవునుగాక యేసు నామములో తండ్రి వెళ్ళిపోవునుగాక, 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 వెళ్ళిపోవునుగాక. వెళ్ళు మాంత్రికుడు వెళ్ళు, కడుపులో నుంచి యేసు గ్యాస్ ట్రబుల్ టచ్ యేసు తండ్రి. Free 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 free, body మొత్తం ఫ్రీ, బాడీ మొత్తం ఫ్రీ, బాడీ మొత్తం free, free. Touch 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 యేసు నామములో థైరాయిడ్ ప్రభా, యేసు నామములో తండ్రి థైరాయిడ్, యేసు నామములో తండ్రి మోటు టచ్ యేసు నామములో తండ్రి. Amen amen amen. Okay, కడుపులో ఆ చీకటి యేసు నామములో తండ్రి హాస్టల్లో ఉంటుండగా ప్రభా, హాస్టల్లో ఉంటుండగా ప్రభా ఏ చీకటి కుమార్తెను ఆవరించకుండా డిస్టర్బ్ ఆత్మ బౌ యేసు నామములో తండ్రి మో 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 యేసు నామములో తండ్రి డిస్టర్బ్ చేస్తున్న ఆత్మ బౌ యేసు నామములో ఫైర్ స్వస్థత మో స్వస్థత కలుగును గాక. ఫ్రీ బాడీ మొత్తం టచ్ పాదం యేసు నామములో తండ్రి. మొక్కలలో ఉన్న ప్రతి చీకటి ప్రభ కడుపులో యేసు నామములో తండ్రి కడుపులో నుంచి బయటికి రా. కడుపులో ఉన్న ఆ మాంత్రిక చీకటి శక్తులు యేసు నామములో తండ్రి టచ్ రావాలా, ఎదులోకి రావాలా, ఎదులోకి రావాలా. ఫ్రీ కావాలా బాడీ, ఫ్రీ కావాలా, ఫ్రీ కావాలా, ఫ్రీ కావాలా. ఒకసారి లేపు, ఒకసారి లేపు. హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్ యేసు నామములో వదిలే, ధ్యానం వదిలే, డిస్టర్బ్ చేస్తున్న మాంత్రికుడు వదిలే, వదిలే, వదిలే. మంచి జీర్ణం అవును గాక యేసు నామములో తండ్రి, మంచి జీర్ణం అవును గాక, మంచి జీర్ణం అవును గాక. స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక. Touch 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 స్వస్థత, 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 స్వస్థత యేసు నామములో స్వస్థత, యేసు నామములో స్వస్థత, స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక యేసు నామములో తండ్రి, యేసు నామములో తండ్రి, యేసు నామములో తండ్రి, యేసు నామములో తండ్రి. కుమార్తెను వదిలే, వదిలే కుమార్తెను వదిలే, వదిలే కుమార్తెను వదిలే, వదిలే కుమార్తెను వదిలే, వదిలే కుమార్తెను వదిలే, కుమార్తెను వదిలే, వదిలే కుమార్తెను వదిలే, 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 వదిలే. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కుమారుడికి కలుగును గాక స్వస్థత, స్వస్థత జరుగును గాక.
నిన్న నిన్న పడిపోయింటాడు.
ఏ చీకటి ప్రభ కుటుంబంలో ఆవరించకుండా ప్రభ తండ్రి యేసు నామములో తండ్రి కుటుంబం ఆవరించకుండా ప్రభ స్వస్థత రిలీజ్ చేస్తున్నా, స్వస్థత రిలీజ్ చేస్తున్నా, స్వస్థత రిలీజ్ చేస్తున్నా, స్వస్థత రిలీజ్ చేస్తున్నా, స్వస్థత రిలీజ్ చేస్తున్నా యేసు నామములో స్వస్థత. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే, చింపోను గాక, అనారోగ్య సమస్య బ్రేక్ అయిన గాక, విడుదల జరుగును గాక. కుమార్తె ప్రతి చీకటి శక్తులను యేసు నామములో తండ్రి రిలీజ్ చేస్తున్నా. అప్పుల కాడి యేసు నామములో అనేక మందికి ఈ హస్తం ఇచ్చును గాక, అది జరుగును గాక. ఈ స్థలంలో ప్రభ గొప్ప సాక్ష్యము కుమార్తె చెప్పుకొనును గాక. తిరిగి వచ్చేలోపు ప్రభ తండ్రి మాకు ఆ సాక్ష్యం చెప్పుకొనును గాక. ఈ హస్తాలు ప్రభ అనేక మందికి ఇచ్చే హస్తంగా మార్చబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే తల్లి, యేసు నామములో కుమారుడికి అనుగ్రహించబడును గాక.
మంచి జ్ఞానం అనుగ్రహించబడును గాక. స్వస్థత యేసు నామంలో కలుగును గాక. Amen, amen, amen. Okay brother. Horebu Prathyakshatha నీది ఫోన్ కుమారుని జ్ఞాపకం చేసుకుని సాయం చేయండి ప్రభు తండ్రి. బీదలను కనికరించేవాడు యెహోవా కప్పించేవాడని సెలవిచ్చినట్లుగా ప్రభు తండ్రి కుమారుడు కనికరించండి, కృప చూపండి. విధవరాల పక్షంలో ప్రభు యుద్ధం చేసే దేవుడు సంఘమంతా ప్రభు తండ్రి వీరిని పోషించుటకు నాయన ప్రభు మంచి జ్ఞానం యేసు నామంలో కలుగును గాక, జరుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి యేసు నామంలో తండ్రి నజరేయుడైన యేసు నామములో థైరాయిడ్ ప్రభు తండ్రి ఇంకా ఏ బలహీనతలు చెప్పిండో ప్రభా వాటి పై యేసు నీకు అధికార నామాన్ని బట్టి ప్రకటిస్తున్నా. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో తండ్రి అది స్వస్థత కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి మంచి విడుదల కుమార్తెకు అనుగ్రహించబడును గాక. నాయన ముట్టండి, స్వస్థపరచండి ప్రభు తండ్రి. ఈ పరిచర్య చేసిన వారికి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రభా నీవే ముందుండి సహాయం చేయండి అయ్యా. కుమార్తె ప్రభు నీ సన్నిధిలో గొప్పగా మహిమకరంగా వాడబడి ప్రభు తండ్రి ఉండును గాక, జరుగును గాక. యేసు నామంలో స్వస్థత కలుగును గాక. స్వస్థత రిలీజ్ చేస్తున్నా, స్వస్థత రిలీజ్ చేస్తున్నా. ఇంకా ఏ ప్రాబ్లం ప్రభా వినకుండా సాయం చేయండి, ముట్టండి, స్వస్థపరచండి. తల్లిని జ్ఞాపకం చేసుకుని, తండ్రిని జ్ఞాపకం చేసుకుని, వీరి పరిచర్య నిమిత్తం జ్ఞాపకం సమస్తం సాధన ఉంచుకొని విస్తరింపబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే, ప్రైజ్ లార్డ్ తల్లి. ఓకే, కుమార్తె సన్నిధిలో అడుగు పెట్టును గాక, అది జరుగును గాక. కుమార్తె ఏదైతే ఆశపడుతుందో ప్రభా ఆశ అంతా ఈ ప్రభ నెరవేర్చబడును గాక, కార్యం జరుగును గాక. ఆమేన్. అదే విధంగా ఆరోగ్యము సంపూర్ణమైన స్వస్థత తండ్రి. ఈ కుటుంబంలో ఏ బలహీనతల ప్రభా, ఎవరికైతే బలహీనతలు ఉన్నాయో, ఏ చీకటి ఉందో ప్రభా, ఈ కుటుంబం అంతా ఈ ప్రభా చీకటి వెళ్ళిపోవును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభా ఎలాంటి బలహీనతలు తండ్రి కుమార్తెను ఆవరించకుండా ప్రభా తండ్రి మంచి ఆరోగ్యం సంపూర్ణమైన స్వస్థత విడుదల కలుగును గాక. ఈ కుటుంబం అంతా ఈ ప్రభ తండ్రి ఈ సాధనంలో ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే తండ్రి మంచి జ్ఞానం కుమార్తెకు అనుగ్రహించండి ప్రభా. నీ హస్తం చాపుచున్నగానే ప్రభ తండ్రి గొప్ప విడుదల కలుగును గాక. గ్యాస్ ప్రాబ్లం, గ్యాస్ ప్రాబ్లం ఉందా? ఒకసారి లే, ఒకసారి లే, ఒకసారి నా బాడీ మొత్తం free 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 అవును కాక, ఫ్రీ అవును కాక. మంచి జ్ఞానము యేసు నామములో కుమార్తెకు అనుగ్రహించబడును గాక. మంచి జ్ఞానం అనుగ్రహించబడును గాక. Amen, amen, amen. Okay ఒకటి తండ్రి స్తోత్రం. నమ్మకంగా కుమార్తెను అనుగ్రహించండి. ఆశపడుతున్న ప్రభుత్వం ఆశను నెరవేర్చండి, సాయం చేయండి. కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా బ్రేక్ అయిపోను గాక, విడుదల జరిగిన గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. నామంలో తండ్రి కుమారుడికి మంచి జ్ఞానము యేసు నామములో కలుగును గాక, జరుగును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు నామంలో తండ్రి సమస్తం నీకు తెలుసు ప్రభ తండ్రి. కుమార్తెకు మంచి విడుదల, సంపూర్ణమైన స్వస్థత ప్రభ తండ్రి.
అన్నం వేస్తావు అట్లా అట్లా అన్నం వేసి చేస్తున్నావా?
జీఎన్ఎం ప్రభ తండ్రి ఏ ఫీల్డ్లో ఉందో ప్రభ తండ్రి అది ఉన్నత స్థితిలో ప్రభ తండ్రి మంచి పోస్టు వచ్చుటకు కృప చూపెట్టండి, సాయం చేయండి. వెళ్తున్న ప్రభ తండ్రి మార్గాలంతా సరళం చేయండి. డిస్టర్బ్ ఆత్మ యేసు నామములో తండ్రి లయమైపోను గాక ప్రభ. డిస్టర్బ్ ఆత్మ యేసు నామములో లయమైపోను గాక. కుమార్తె కుటుంబం అంతా ఈ ప్రభ నీ సాధనలో ఉండును గాక, తన్ని సన్నిధిలో ఉండును గాక, కార్యం జరుగును గాక. ఆమేన్.
బీదలను కనికరించేవాడు యెహోవా కప్పించేవాడు అని వాక్యం సెలవిచ్చినట్లుగా ప్రభు తండ్రి, విధవరాళ్ళ పక్షంలో ప్రభ నువ్వు యుద్ధం చేసే దేవుడు, నమ్మదగిన దేవుడు తండ్రి. వీరిని ఒక్కసారి ఈ రాత్రి జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి. వీరి ఉన్నత స్థితిలో ప్రభు అనేక మందికి ప్రభు తండ్రి వీరి సాక్షిగా ఈ కుటుంబం ఉండును గాక. ఈ కుమార్తె ప్రభు తండ్రి నమ్మకంగా పరిచర్యలు ప్రభు అయితే తండ్రి కుమార్తె ఎదుగును గాక, మంచి జ్ఞానము కుమార్తెకు అనుగ్రహించబడును గాక. ఏసు నామములో రిలీజ్ చేస్తున్నా, అదే కలుగును గాక. Amen, amen. Okay తల్లి, ఏసు నామములో బ్రేక్ అయిపోను గాక. ఏసు నామములో థైరాయిడ్ బ్రేక్ అయిపోను గాక. మంచి విడుదల జరుగును గాక. సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక. ముట్టండి, స్వస్థపరచండి, నామానికి మహిమ కలుగును గాక. వీరంతా ఈ ప్రభు తండ్రి నీ సన్నిధిలో వచ్చును గాక, గొప్ప కార్యము జరుగును గాక. స్వస్థత శీఘ్రంగా కలుగును గాక. ఏసు నామంలో స్వస్థత జరుగును గాక. డిస్టర్బ్ చేస్తున్న ప్రతి చీకటి శక్తులను ఏసు నామంలో తండ్రి పారదోలుతున్నాను ప్రభు తండ్రి. ఈ కుటుంబంలో క్షేమములు కలుగును గాక, కుటుంబంలో క్షేమములు కలుగును గాక. శాంతి, సమాధానము, నెమ్మది ఏసు నామంలో కలుగును గాక. ఆమేన్. సంపూర్ణమైన స్వస్థత విడుదల కుమార్తెకు అనుగ్రహించబడును గాక, సాయం చేయబడును గాక. ఈ తలలో ప్రభు తండ్రి ఏ చీకటి లేకుండా ప్రభు తండ్రి నీ రక్తం ప్రోక్షించినగా ప్రభు ఆ సిమ్టమ్స్ అంతా కాలిపోను గాక. ఏసు నామంలో సిమ్టమ్స్ కాలిపోను గాక. ఈ కుమార్తె విషయంలో ప్రభు తల్లి సాక్ష్యం చెప్పుకోను గాక. Amen, amen.